అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిలో ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. వారి ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఆదాయం ఐదు, వ్యయం పదకొండు, రాజయోగం మూడు, అవమానాలు ఆరు. అంటే ఆదాయం ఎంత అయితే ఉంటుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. కానీ గౌరవించే వాళ్ళు ముగ్గురు అయితే అవమానించే వాళ్ళు ఆరుగురు ఉంటారనమాట. ఇక మాఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పదంలో చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారి గురించి మనం చాలా తెలుసుకోవాలి. ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉంటాయో ఈ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క సింహరాశి వారు అని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింహరాశి వారు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. అలాగే గంభీరంగా కనిపించినా కూడా వారు చాలా మంచి మనసు కలవారు. అందుకే అడవికి రాజయ్యారు సింహరాశి వారు. అలాగే ఈ సింహరాశి వారికి ఓర్పు సహనం ఎంత అయితే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అసలు ఉండదన్నమాట. అందుకంటే ఈ సింహరాశి వారు ఎక్కువగా పక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు. వారిని ఎప్పుడు కూడా తక్కువ చేసి కొని ఉంటారు. అంటే మీ పక్క వాళ్ళని ఎంతైతే ఎక్కువ నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరనమాట. అందువలన మీ సింహరాశి వారికి కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సింహరాశిలో పుట్టిన వారు ఈ సంవత్సరం ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఏప్రిల్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి తేదీలలో ఉండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలు కష్టాలను ఎదుర్కోవడం అయితే జరిగింది. కానీ మీ మూడు రోజులు ఈ నాలుగు రోజులు చాలా మంచి జరగబోతుంది. అయినప్పటికీ కూడా ఈ ఒక చిన్న చిరునవ్వుతో, ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ సింహరాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాలని సాధించి ముందుకు సాగుతారన్నమాట.
ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి నుండి కూడా మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వంద కేజీల మిఠాయిని పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సింహరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరనమాట. ఎప్పుడు కూడా మన పక్కన వాళ్ళని నమ్ముతారు కానీ మన మాటను మనం ఎప్పుడు నమ్మము. కాబట్టి ఇప్పటి నుంచి అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సింది రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే గనక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటి విజయాలు తప్పకుండా సాధించగలుగుతారు. కాబట్టి ఈ సింహరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటి విజయాన్ని సాధించాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధన తప్పతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. ఎందుకంటే ఈ రోజులలో ముందుగా మనం అనుకుంటాం మనం బాగాలేమనుకుంటాం, కానీ చాలా మందిని చూడండి, చాలా అవిటి వాళ్ళని చూడండి, చాలా ముష్టి వాళ్ళని చూడండి, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నామని చెప్పుకోవాలి. అలాగని ఒకరితో పోల్చుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవరి జీవితం ఎలాగా ఉండేదో దేవుడు నిర్ణయిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా దైవ నామస్మరణ అనేది మర్చిపోకుండా అలాగే చక్కగా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే సింహరాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటంటే డౌట్లో ఉండిపోవడం. అలాగే మీ మీరు మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అని సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పని చేస్తుంటారనమాట. అలా ఎప్పుడు కూడా చేయవద్దు. ఆ దేవుడే మనకి తోడున్నాడు అనుకొని ఒక అడుగు ముందుకు వేసి ఆ పని అనేది స్టార్ట్ చేయండి. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఆ పని అవుతుందో లేదని ఇబ్బంది పడుతుంటారు. అలా చేయకుండా మీరు ఒక అడుగు ముందుకు వేశారంటే మాత్రం నమ్మకంతో, కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని నమ్మడం మొదలుపెట్టండి. అలాగే ఈ విధంగా కూడా ఇంకా మిమ్మల్ని మీరు కూడా నమ్మకంతో నమ్ముకుంటాము మనల్ని మనం, ఆ పని అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మన పని అనేది జరిగిపోతుంది. అలాగే ఈ సింహరాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లి దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అసలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వీరొకరు చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు.
అందుకని ఆ పని పూర్తయ్యేంత వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేటివి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు మీరు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారన్న విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ సింహరాశి వారు ఇప్పటి వరకు ఇలాగా సాగిపోతూ ఉంది, ఒకలాగా సాగింది అనుకోండి. కానీ ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఈ ఈ ఏప్రిల్ నుండి కూడా విశ్వాసనామ సంవత్సరం కూడా అంత మంచి జరగబోతుంది అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కానీ ఈ యొక్క సింహరాశి వారికి ఏప్రిల్ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో వంద కేజీల మిఠాయి పంచవచ్చని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక కూడా చూస్తే ఇక నుంచి కొత్తగా ప్రారంభించబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని మరియు మీరు విజయాలు సాధించాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారో అవన్నీ కూడా పూర్తయిపోతాయి అన్నమాట. ఇక మీరు ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధానంగా జరిగిపోతుంది. మీరు అనుకున్న స్థానాలకు వెళ్ళాలని అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటికీ కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అంటే సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. అవన్నీ కూడా ముందు ముందు మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా తిరిగిపోవడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతుందన్నమాట. కానీ మీరు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళను ఎదిరి బెదిరిపోకుండా మీ పనిలో నిమగ్నమైపోండి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారు, అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ ఏప్రిల్ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీ నుంచి అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోని కానివ్వండి, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలుపెట్టిన వంటివి ఎక్కువ జరగబోతున్నాయి, లేదా ఉద్యోగంలో ప్రమోషన్స్ కానివ్వండి, ఇలాంటివి ఏవైనా. కాబట్టి వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ సింహరాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్త వినే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుందన్నమాట.
అది ఏమిటి అంటే, మొదటిగా ప్రతి సోమవారం రోజున శివాలయానికి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి మీరు గుమ్మడికాయను కట్టుకోండి. మీకు ఉన్న దిష్టి దోషాలు అన్నీ కూడా ఏ పీడ లేకుండా తొలగిపోతాయన్నమాట. అలాగే మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించి తీరుతారు. అలాగే మీ యొక్క సింహరాశి వారు ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. మీరు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు అవహేళన చేశారు, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు చాలా జాలి గల గలవారు. ఈ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదన్నమాట. ఎందుకు అంటే అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే వారు వాళ్ళతోటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధానంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలలో జరగబోయే అద్భుతాలు ఏంటి, ఆ గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ పద్దెనిమిది తర్వాత నుండి మీకు అంతా మంచి జరుగుతుంది. ఏప్రిల్ పద్దెనిమిది తర్వాత నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి అనే విషయాన్ని జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక నుండి మీరు మిమ్మల్ని ప్రాబ్లమ్స్ నుండి బయటికి తీసుకుని వారు అవుతారు. అలాగే ఈ సింహరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేస్తారో, మీతో అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్ అని చెప్పి అన్నారో, మీరు దేనికి పనికిరారు, ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదే విధానంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేస్తారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు చెమటలు దేనికి దేనికి పనికిరారు అని చెప్పేసి దీని మీ గురించి చెడుగా మాట్లాడారు, చెడుగా చెప్పారు, వీళ్ళందరికీ కూడా చెప్పినటువంటి వాళ్ళు అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తక్కువ మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము అని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్ళకి ఇవ్వబోతున్నారు, చెప్పబోతున్నారు.
అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి సింహరాశి వారి యొక్క జాతకం మారిపోతుంది. రాబోయే ఈ నాలుగు రోజులు చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అయితే రాబోతుంది. అలాగే మీరు ఎంతో కష్టపడిన దాని ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక నుంచి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ సింహరాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారనమాట. అలాగే ఈ సింహరాశి వారు ఏమాత్రం కూడా భయపడవలసిన అవసరం అయితే లేదు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవి జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మనంత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీరు చేస్తారనమాట. అందుకని ఎప్పుడు కూడా లేజినెస్, బద్ధకాన్ని వదిలిపెట్టేయాలి. కాబట్టి మీలో ఉన్నటువంటి లేజినెస్ వదిలిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే విజయాలు అనేటివి సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా ఆ ఇద్దరు వ్యక్తులు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందుకున్నారు. కానీ మీరు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరున్నారో గమనించుకోండి. ఈరోజు మీకు ఈ విధంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది లే చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీరు మీ రిలేటివ్స్లో ఉన్నారు. ఈ రోజులలో రిలేటివ్స్లలో చాలా ఎక్కువ మందిగా ఉన్నారు. ఒకరు బాగుపడుతున్నారంటే వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. వాళ్ళు ఈ రోజులలో మన బంధువులే అలా ఉన్నారనమాట. ఎందుకంటే ఇది కలికాలం, అంటే కలికాలానికి మధ్య రాబోతున్న కాలం అన్నమాట. ఈ కలికాలంలో బంధువులు ఉండరు, బాంధవ్యాలు ఉండవు, ఏమీ ఉండవు. ఓన్లీ మనకు తోబుట్టువులు కూడా ఉండరనమాట. మనము మనకంటూ ఒకటి అంటూ మన భార్య, మనము, తల్లిదండ్రులు, పిల్లలు, ఇంతవరకే కుటుంబం అనేది. ఒక పిన్ని కానీ, బాబాయ్ కానీ, పెద్దనాన్నలు కానీ ఎవరు కూడా ఈ రోజుల బంధుత్వాలను తెగిపోతూ ఉంటాయన్నమాట. అందుకు కానీ ప్రతి ఒక్కరు కూడా మనం ఎదుగుతున్నామంటే ఈర్ష్యపడుతున్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతున్నట్టు మీ వెనకాల గోతులను తీస్తూ ఉంటారు. కాబట్టి మీ బంధువులతోటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీరే గమనించుకోండి. మన బంధువులు ఎలా మనతో ఉన్నారు, అంతకుముందు మన కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని అడిగినప్పుడు సహాయం చేసినప్పుడు మీరు గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళ మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి మీ యొక్క సింహరాశి వారు ఏం చెప్పినట్టుగా జాగ్రత్తలను తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. ఎవరి మీద కూడా మీరు ఆధారపడవద్దు. ఒకరి మీద ఆధారపడి వదిలేశారంటే మాత్రం ఆ పని అవ్వదు. పక్క వాళ్ళ మీద మీరు ఆధారపడకండి. ఈ విధంగా నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న కష్టాలు ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. మీ లైఫ్లో బాగా సెటిల్ అవుతారనమాట. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకొని మీ మీ పని స్టార్ట్ చేసే ముందు ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదు, అంతకుముందు మనం ఎవరైతే సహాయం చేశారో వారందరి గురించి కూడా ఆలోచించండి. అలా అని సహాయం కోసం వస్తే మాత్రం మీ దగ్గర మాత్రం ఉంటే ఆ పని చేయండి, అంతేకాని వాళ్ళని మాత్రం దగ్గర పెట్టుకోవద్దు. తెలుసుకున్నారు కదండి సింహరాశి వారు ఇద్దరు వ్యక్తుల వల్ల ఎలా ఇబ్బంది పడబోతున్నారో, ఎలాగా వారు ఏం మాత్రం కూడా ఏం చేయబోతున్నారు అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి.